హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. బాగుండబట్టే కదా నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారని అయితే <laughs> అనుకుంటున్నానండి. మీరందరూ ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్తే ఏముంది, ఉదయం లేవడం, తుడుచుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇంతే కదా, ఇది అందరూ చేసే పనే కదా అని అయితే మీరు అనుకోవచ్చండి. కానీ అది కూడా ఎవరి విధానంలో వాళ్ళు చేస్తారు కదండి. ఒక తల్లి కడుపును పుట్టిన వాళ్ళే ఒకలా ఉండరు కదా. అలాంటిది వేరు వేరు మనుషులు, వేరు వేరు పద్ధతులు, వేరు వేరు కులాలు, <laughs> వేరు వేరు ఊళ్ళు, వేరు వేరు వంటలు, వేరు వేరు అలవాట్లు, ఇలా చెప్పుకుంటా పోతే అన్నిటిలోనూ తేడా ఉంటుంది కదండి. అందుకనే ఎందులో ఏముందో తెలుసుకోవాలండి. నేనైతే ఈరోజు మెంతుల పులుసు చేస్తున్నానండి. మెంతుల పులుసు చాలా మంచిదండి. ఇది మెంతుల పులుసే కదా అనేసి అయితే అనుకోకండి. మనం తలకైతే ఎన్నో విధాలుగా మెంతులు పెడుతూ ఉంటాం, కానీ లోపలికి మనం ఇవ్వం కదండి. మన లోపలికి కూడా ఇస్తేనే కదా దానికి దీనికి మంచి ఫలితం అనేది వస్తుంది. ఇదిగోండి, ఇలా మెంతుల పులుసు ఏదో రకంగా మనం లోపలికి తీసుకోవాలండి. మెంతులు అయితే నేను ఇలా కొంచెంసేపు నానబెట్టేశానండి. నానబెట్టిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు ఇవన్నీ కూడా వేపేసండి. బాగా దగ్గరికి మగ్గిపోయినట్టయితే వేపేయాలన్నమాట అండి. అప్పుడు ఉప్పు, కారం, పసుపు, కొంచెం అలాగే కరివేపాకు కూడా వేసేసుకుని ఇవన్నీ దగ్గరికి మగ్గిపోతాయండి. అప్పుడు కొంచెం చింతపండు అయితే పిసికేసి పులుసు పోసేయాలన్నమాట అండి. చాలా బాగుంటుందండి ఇలాగ ఈ మెంతుల పులుసు అయితే. మనకు 2 రోజుల దాకా కూడా నిల్వ కూడా ఉంటుందండి. ఏం పర్వాలేదు, వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంటే పైన పెడితేనే కాదు కదా, ఇలా లోపలికి కూడా మనం తీసుకుంటే రెండు విధాలుగా కూడా మనకి హెల్ప్ అయ్యి మనకి ఫలితం అనేది వస్తుందనండి నేను చెప్తున్నాను అనమాట అండి. నేను చెప్పే విధానం బాగోలేకపోవచ్చు, కానీ అందులో కూడా ఏదో ఒకటి ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. నేనైతే ఎవరు చెప్పిన మాట అన్నా ముందైతే వింటానండి. విన్న తర్వాతే కదా అది మంచి విషయమో చెడ్డ విషయమో తెలిసేది. ఏ పుట్టలో ఏ పాము ఉందో అంటారు కదా, అలాగా ఎవరు చెప్పిన విషయం మనకి లైఫ్కి పనికొస్తుందో మనం వినడం చాలా మంచిదండి. అంతేగాని ఈ వీడియోలో ఏముందిలే అని పక్కకి స్కిప్ చేసేయకండి. నాలాంటి వచ్చి రాని వాళ్ళ వీడియోలు కూడా చూడండి.
ఇంకొక విషయం అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మా ఊరంతా రాముల వారు అయోధ్య నుంచి అక్షంతలు అని చెప్పేసి డప్పుల శబ్దంతో ఊరంతా పంచుతున్నారండి. మీ ఊర్లో అయితే పంచుతున్నారా? సోమవారం రోజుని వాటికి ప్రత్యేక పూజలు అయితే చేసి అక్షంతలు ఇంట్లో వాళ్ళందరూ వేసుకోమని చెప్పారండి. అలాగే ఈరోజు గుమ్మం ముందు మంచి మంచి ముగ్గులు అయితే వేసుకుని అందరూ కూడా పూజలు చేసి అక్షంతలు అయితే వేసుకుంటున్నారండి. ఎవరి నమ్మకం వాళ్ళది కదండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.